Hello friends, welcome to Thiruvanmayur beach. చెన్నైలో ఉన్న మూడో బీచ్ల్లో ఇదో బీచ్ అనమాట. ఒకటి వచ్చేసి మరీనా బీచ్, రెండోది వచ్చేసి బీసెంట్ నగర్ బీచ్, ఇంకోటి వచ్చేసి తిరువాన్మియూర్ బీచ్. ఎంత కామ్గా, ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. దీన్ని వచ్చేసి ఆర్టీఓ బీచ్ అని కూడా పిలుస్తాం అనమాట. సో ఆర్టీఓ బీచ్ వచ్చేసి అని పిలుస్తాము. అక్కడ వచ్చేసి పోర్ట్ కనిపిస్తుంది మీకు, చెన్నై పోర్ట్. ఆ వెనకాల వచ్చేసి పోర్ట్ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కూడా అంతే, అక్కడ వెళ్ళామంటే మనకి ఫుడ్ స్టాల్స్, తర్వాత స్ప్రింగ్ పొటాటో చాలా ఫేమస్ ఇక్కడ. స్ప్రింగ్ పొటాటో, తర్వాత బజ్జీలు బాగుంటాయి, మిరపకాయ బజ్జీలు, స్ప్రింగ్ పొటాటో, తర్వాత non veg varieties, vegetarian varieties చాలా చాలా బాగుంటాయి. అది వచ్చేసేమో హార్స్ రైడ్, హార్స్ రైడ్ అక్కడ ఉంటుంది అనమాట. గుర్రం అక్కడ ఉంది కాబట్టి టెంపుల్ కట్టారు ఇక్కడ. సో ఇది కూడా అంతే, వైల్డ్ బీచ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా జాగ్రత్తగా రావాలన్నమాట వచ్చేటప్పుడు. ఎందుకంటే గమ్ము స్లిప్ అయిపోతే ఫోన్లు అవన్నీ పాడైపోతాయి. ఇక్కడ వచ్చేసి లొకాలిటీ వెనకాల చూడండి, ఇక్కడ రాజారాణి మూవీలు, కొన్ని కొన్ని మూవీలు కూడా షూట్ చేస్తారు తిరువాన్మియూర్ బీచ్లో. సో అంబియన్స్ అవన్నీ చాలా బాగుంటాయి. అదే అనమాట పరిస్థితి. దీనికి రావడానికి కూడా సింపుల్, ఎందుకంటే తిరువాన్మియూర్ డిపో ఉంటుంది, అక్కడి నుంచి బస్సు ఉంటుంది. సో పాండిచేరి రూట్ అనమాట ఇది. యాక్చువల్గా ఈస్ట్ కోస్ట్ రోడ్ అంటారు, ఈసీఆర్ రోడ్ అంటారు. సో దీనిలో మరి బుక్ చేసుకుని వచ్చేయచ్చు. అండ్ వన్ డే ట్రిప్ చెన్నైలో కూడా ఇవి ఉంటాయి అనమాట. మరీనా బీచ్ కానీ, కపాలేశ్వర టెంపుల్ కానీ, బీసెంట్ నగర్ బీచ్ కానీ ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయి. శాంతోమ్ చర్చ్ కానీ, లైట్ హౌస్ కానీ. సో డెఫినెట్గా వీడియో చూసి లైక్ చేసి, అండ్ హాలిడే టైంలో కూడా మీకు డైలీ వ్లాగ్స్ అప్లోడ్ అవ్వాలి అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. అండ్ ఇంకో విషయం వచ్చేసి ఇక్కడ చూడండి, పిల్లలందరూ ఇక్కడ కత్తి సాము నేర్పిస్తారు, కర్రసాము. కర్రసాము చూపిస్తా, వాళ్ళ స్క్వాడ్ని చూపిస్తా మీకు. ఇది వచ్చేసి సిలంబం అంటారు అనమాట. చూడండి వాళ్ళ పిల్లలు ఎంత ప్రాక్టీస్ చేస్తున్నారు. సిలంబం అంటారు, కత్తి కర్రను తిప్పుతారు అనమాట. వాళ్ళందరూ బీచ్లో నేర్చుకుంటున్నారు ఇక్కడ. సో అది పరిస్థితి. Like, share and subscribe to my channel. Thank you.